డిపార్ట్మెంట్ హెడ్లను, అదేవిధంగా నర్సింగ్ స్టాఫ్ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాస్తవానికి నర్సింగ్ స్టాఫ్లో కూడా తీవ్ర అశ్రద్ధ ఉంది. ప్రజలు పేషెంట్స్ తనకి కేర్ చేయకపోవడం, వాళ్ళ గురించి డీటెయిల్స్ తెలియకపోవడం, ఎంతసేపు ఆ ఫోన్లలో వీడియో చాటింగ్లు తప్ప వేరే పని చేయడం అనేది తెలిసి వాళ్ళని గట్టిగా మందలించడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ల విధులు ఎక్కడైనా నిర్లక్ష్యం జరిగితే తీవ్ర యాక్షన్ ఉంటాయని చెప్పేసి వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్ తర్వాత కొంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అదేవిధంగా ఏదన్నా కూడా మార్చరికి ఏ బాడీ పోయినా ఇక్కడ ఉన్నటువంటి సీఎంఓ సర్టిఫై చేసి కీస్ ఇస్తేనే మార్చరీ తాళాలు తీయాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఆ దోబీ పనులు ఎవరైతే చేస్తున్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ క్లీనింగ్ సంబంధించిన సామాన్లంతా మార్చిలో పెట్టుకోవడంతో వారు కూడా ఒక తాళం ఇవ్వడం తోటి ఇది జరిగినటువంటి అనర్థ.